Hi friends, welcome back to our channel Baby Creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ అండి. చికెన్ ఫ్రై లైట్ గ్రేవీతో చుక్క వాటర్ కూడా వేయకుండా ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన వీడియో ఎవరైతే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వెల్లుల్లి ఉల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. చూడండి, చికెన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మూడు అన్నీ కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేయడం వలన మనం వాటర్ వేయకున్న గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు మిర్చి ఇలా మిడిల్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని గిన్నె బాగా వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న సైజ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒకటి యాలకు యాలకులు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లి వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేసుకో మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. వెల్లి వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది.
ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం కలర్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా మనం చికెన్లో వేసాము కాబట్టి కొంచెం కొంచెమే వేసుకోవాలి, బా మరీ బాగా వేసుకోవద్దు. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ను ఇందులో వేసేసుకోవాలి. గ్రేవీతో సహా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి.
Heavy flame.
చూడండి, ఇలా మనం ముందుగా సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వాటర్లా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మొత్తం వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇందులో మన రుచికి తగినట్లు కారం వేసేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కారం వేయ ముందుకు ఎక్కువసేపు ఉడికించుకుంటే మనకి పీసెస్ అనేది కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ముక్క మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మరి ఒకసారి కలుపుకొని ఇందులో మసాలా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఇలా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చికెన్ లైట్ గ్రేవీతో ఫ్రై అయితే ఇలా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.